ఐకాన్ స్టార్ allu arjun ప్రస్తుతం pushpa 2 చేస్తున్నారు. సుకుమార్ దర్శకత్వంలో మైత్రి మూవీస్ నిర్మిస్తున్న ఈ చిత్రంపై దేశవ్యాప్తంగా భారీ అంచనాలు నెలకొన్నాయి. తెలుగు ప్రేక్షకుల కన్నా బాలీవుడ్ ప్రేక్షకులే ఈ సినిమా కోసం ఎక్కువగా ఎదురుచూస్తున్నారు. దేవిశ్రీ ప్రసాద్ స్వరాలందిస్తున్నారు. ఈ ఏడాది ఆగస్టు 15న విడుదల కాబోతోంది. pushpa మొదటి భాగంలో ఐటెం సాంగ్ దేశాన్ని ఎంతలా ఊపేసిందో అందరూ చూశారు. ఊ అంటా మావా ఊహు అంటా మావా అంటూ సాగిన ఈ పాట, అందులో నర్తించిన సమంత విపరీతంగా పాపులర్ అయ్యారు. సమంత వల్లే ఆ సాంగ్ కూడా అంత ప్రేక్షకాదరణ పొందిందని కూడా చెప్పొచ్చు. ఇక pushpa 2లో అంతకు మించిన ఐటెం సాంగ్ తీయాలని దర్శకుడు సుకుమార్ ప్రయత్నిస్తున్నారు. ఎంతమందినో అనుకుని చివరికి దిశా పటాని చేత స్పెషల్ సాంగ్ చేయించాలనుకున్నారు. అయితే తాజాగా ఈ చిత్రంలో ఐటెం సాంగ్ ను యానిమల్ గర్ల్ తృప్తి చేత చేయించబోతున్నట్టుగా తెలుస్తోంది. యానిమల్ సినిమాతో కుర్రకారుకు నిద్ర లేకుండా చేసిన తృప్తి ఐటెం సాంగ్ చేస్తే కేక అంటున్నారు allu arjun ఫ్యాన్స్. ఇక ఈ పాటలో allu arjun రెండో భార్యగా కనిపిస్తోందని, పూర్తిగా ఫోక్ సాంగ్ గా ఇది తెరకెక్కబోతుందని చెబుతున్నారు. దీనిపై త్వరలోనే అధికారికంగా ప్రకటన కూడా రాబోతోంది. pushpa మొదటి భార్య శ్రీవల్లి అయితే రెండో భార్య తృప్తి అని, వదిన సూపర్ అని, కత్తిలాంటి వదినమ్మ అంటూ బన్నీ ఫ్యాన్స్ కామెంట్లు కూడా పెడుతున్నారు. మొత్తానికి సుకుమార్ ఐటెం సాంగ్ కి సూపర్ హీరోయిన్ ఎంపిక చేశారంటున్నారు ఫ్యాన్స్. ఇక ప్రస్తుతం టాలీవుడ్ తో పాటు బాలీవుడ్ లో కూడా ఇదే చర్చానీయాంశమైన విషయంగా మారింది. సినిమా ఆగస్టు 15న విడుదలవుతుందా, లేదంటే మిగతా సినిమాల్లోనే ఇది కూడా వాయిదా పడుతుందా అనే అనుమానం అందరిలో రేకెత్తుతోంది. ఎందుకంటే అనుకున్న సమయానికి షూటింగ్ పూర్తి అవ్వడం లేదని తెలుస్తోంది.